తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు స్థానిక గణేష్ చౌక్ మండపం వద్ద పౌరాణిక కళా ప్రదర్శన ఆకట్టుకుంది. తణుకుకు చెందిన సుప్రసిద్ధ విజయదుర్గ నాట్య మండలి వారు ప్రదర్శించిన మయసభ నాటకంలో దుర్యోధనుడు పాత్రలో నిడదవోలు పట్టణ ఎస్ఐ పరమహంస ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మయసభ నాటకంలో ఎస్ఐ పోషించిన పాత్ర ప్రదర్శనకే హైలైట్ అయింది. దుర్యోధనుడి గర్వం, మయసభలో ఆయన పడిన అవమానం, ఆ తర్వాత ఆయనలో కలిగిన భావోద్వేగాలు వంటివి పరమహంస నటనలో స్పష్టంగా కనిపించాయి. అనంతరం పట్టణ ప్రజలు, పోలీస్ సిబ్బంది ఎస్ఐ పరమహంసను ఘనంగా సన్మానించారు.
పోలిమ ఈ అవమానము భరింపజాలక దుర్మరణములకే సాహసించమన్నారు. ప్రయోజనమేమి? ఆ? అభిమానధనుండకు ఈ సుయోధన సార్వభౌమునకు అవమానము, దుర్జాతి, స్వతంత్రము, లజ్జావిహీనత పరిహసించిన పరిహసించుగాక. నా ఎంతటి వానికి అవమానము తటస్థించునా? ఆ, మహాగజేంద్రము మార్గమున చనుచుండ కుక్కలేదు, మురుగుటలేదు. ఆ, నేను ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమును వెల్లడి కాక మానదు. నిరర్థక దురర్థక ప్రతిపాదక లోకులు అనేక అనేక విధములుగా నన్ను తలంపక మానరు. అటు పిమ్మట ఈ సుయోధన సార్వభౌముని జీవితము కళంకమేర్పరచుకొనక.